నాతో మాతో మాట్లాడి మీకు స్వరాన్ని వినిపింపచేయమని ప్రార్థన చేస్తూ వినగలిగే చెవులను గ్రహించగలిగే మనస్సును దయచేయమని యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి పొందుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారి గురించి, ఆయన యొక్క శిలువ ధ్యానాల గురించి మనము అనేక రకాలుగా అనేకమైన విషయాల శిలువ ధ్యానాల నుంచి అనుదినము కూడా నేర్చుకుంటూ ఉన్నాం. ఈ దినము కూడా యోహాను సువార్త 13వ అధ్యాయం 8వ వచనంలో ఒక మాట చదువుకుని ఉన్నాం. ఏంటంటే అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారితో పేతురు అంటున్న మాట మనం చదువుకుని ఉన్నాం. నీవెన్నడను నా పాదములు కడుగరాదని ఆయనతో అనెను. అందుకు యేసు, నేను నిన్ను కడుగని ఎడల నాతో నీకు పాలు లేదనెను. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారు ఆ యొక్క చివరి యొక్క భోజనంలో ఆ యొక్క ప్రభు బలలో వారందరూ కూడా పాలు పంపులు పొందిన ఆ రోజు యేసుక్రీస్తు వారి శిష్యులందరికీ కూడా ఆయన ఏం చేశారు అనే విషయాన్ని మనందరికీ కూడా తెలుసు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ మనం చదువుకున్నట్లయితే 4వ వచనంలో మాట కనబడుతుంది. భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రము అవతల పెట్టివేసి ఒక తువాలు తీసుకొని నడుమునకు కట్టుకొనెను. అంటే ఆయన ఏం చేస్తున్నారు అని అంటే ఆ భోజన పంక్తిలో అప్పటి వరకు కూడా వారందరిలో కొన్ని ఆలోచనలు వస్తూ ఉన్నాయి. భోజన పంక్తిలో యేసుక్రీస్తు వారితో పాటు వారందరూ కూర్చొని ఉన్నారు. అయితే ఈ కూర్చోవడం కంటే ముందు వారిలో వస్తున్న ఆలోచనలు ఏంటనంటే, నీలో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ. హల్లెలూయా. వారిలో వస్తున్న ఆలోచనలు ఏంటి ఏమనంటే, యేసుక్రీస్తు ప్రభు వారితో ఎప్పుడు కూడా నేనే ఉంటాను, ఆయన కుడి పక్క నేను ఉండాలి, ఆయన ఎడం పక్క నేను ఉండాలి, ఆయనకి దగ్గరలో నేను కూర్చోవాలి అని అక్కడున్న శిష్యులంతా కూడా 12 మంది వారిలో వారు ఏం చేస్తూ ఉన్నారు, భేదాభిప్రాయాలు చూపిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు వారికి నీకంటే నేనే ఎక్కువ, యేసుక్రీస్తు వారికి నీకంటే నేనే ఎక్కువ అని వారందరిలో కూడా కొన్ని భేదాభిప్రాయాలు అనేవి కలుగుతూ ఉన్నాయి. మనం ఈ మాట మత్తయి సువార్తలో 20వ అధ్యాయం 20వ వచనంలో అక్కడ మనం చదువుకుంటే ఈ మాట మనకు కనబడుతుంది. 20వ అధ్యాయం మత్తయి సువార్త 20వ వచనంలో, అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన వద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా, నీవేమి కోరుచున్నావని అడిగెను. అందుకామె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారుల్లో ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడమ వైపునను కూర్చుండా సెలవిమ్మని ఆయనతో అనెను. అంటే అక్కడ ఉన్న వారందరిలో యొక్క తలంపు ఏంటి, ఇక్కడ ఒక తల్లి వచ్చి యేసుక్రీస్తు ప్రభు వారిని అడిగింది. అంటే వారందరిలో ఉన్న ఆశ ఏంటనంటే, మిగతా వారందరికంటే నేను ఎక్కువగా ఉండాలి, మిగతా వారికంటే నేను గుర్తించబడాలి. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు ఆయన ఆ భోజన పంక్తిలోంచి లేచేసి ఒక తువ్వాలు నడుము కట్టుకొని వారందరూ శిష్యులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏం చేశారంట, వాళ్ళ యొక్క పాదాలు కడిగి ఆ యొక్క టవల్తో, ఆ తువ్వాలతో ఆ పాదాలు మరలా తుడిచారంటండి. హల్లెలూయా. ఎందుకు ఈ మాట యేసుక్రీస్తు వారు మనకు నేర్పించాలని ఆశపడుతూ ఉన్నారంటే, అదే మత్తయి సువార్తలో 20వ వచనం, 24వ వచనం, 25వ అధ్యాయంలో 25వ వచనంలో మనం చదువుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు వారితో చెప్తా ఉన్నారు, గనుక యేసు తన యొద్దకు వారిని పిలిచి అన్యజనులలో అధికారులు వారి మీద ప్రభుత్వం చేయుదురనియు వారిలో గొప్పవారు వారి మీద అధికారము చేయుదురనియు మీకు తెలియను. మీలో అలా ఉండకూడదు. మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను. మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను. హల్లెలూయా. మనుష్య కుమారుడు ఎందుకు వచ్చాడంట? పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చాడు. హల్లెలూయా. ఈ లోకంలో ఉన్న ప్రభుత్వం చేసేవారు, అధికారం చేసేవారు, దేవుళ్ళుగా కొలవబడుతున్న వారు, వీరందరూ కూడా మత పెద్దలు, మతాధికారులుగా పిలువబడే వారందరూ వారి దగ్గరకు ఒక 10 మంది వచ్చి పాదాలు నమస్కరించాలని, వారి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోవాలని, వారికంటే తక్కువ వారిగా గుర్తించబడాలని ఈ లోకంలో ఉన్న వారందరూ కూడా వారు గొప్పగా చేయబడి మిగతా వారు వారి కింద ఉండాలని ఆశపడుతూ ఉంటారంట. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన ప్రజలైన వారందరికీ నేర్పిస్తున్న మాట ఏంటనంటే, యేసుక్రీస్తు ప్రభు వారే వచ్చింది ఎందుకంటే ఈ లోకానికి 10 మంది చేత కాళ్ళు కడిగించుకోవాలి, 10 మంది చేత ఆ ప్లేట్లు కడిగించుకోవాలి, ఆ గ్లాసులు పట్టించుకోవాలి, లేకపోతే నలుగురు చేత పరిచర్యలు చేయించుకోవాలి, కాళ్ళు నొప్పులు వస్తే రే కాళ్ళు పట్టరా, చేయి నొప్పులు వస్తే ఆ చేతులు పట్టరా అని అవి ఇవి ఇచ్చి వాళ్ళ చేత సేవలు చేయించుకోవడానికి రాలేదంట. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు వచ్చారంట? ఆయనే పరిచారం చేయడానికి వచ్చాడంట. ఆయనే ఇతరులకి ఒక సేవకుడు అయిపోవడానికి వచ్చాడు. ఆయన ఈ లోకానికి వచ్చిన విధానం ఎలా మనకు కనబడుతుంది అంటే, ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయం 6వ వచనంలో 6-7 వచనంలో మాట కనబడుతుంది. ఆయన దాసుని స్వరూపం మందు వచ్చాడంట. హల్లెలూయా. ఏ స్వరూపం మందు వచ్చాడంట? దాసుని స్వరూపం మందు వచ్చాడు. ఈ లోకానికి రావడమే ఆయన దాసుని యొక్క స్వరూపంలో పుట్టి అనే మాట మనకు కనబడుతూ ఉంటది. ఆయన ఎక్కడ పుట్టాడు? రాజభవనాల్లో కానీ, లేకపోతే పెద్ద పెద్ద ప్రైవేట్ హాస్పిటల్ అయినా పుట్టలేదు, లేకపోతే పెద్ద పెద్ద సిటీల్లో ఆయన పుట్టలేదు. మనం అనుకోండి ఏమంటామంటే, నేను టౌన్లో పుట్టాను, నేను పుట్టిందే టౌన్లో పుట్టాను, నేను పుట్టిందే సిటీలో పుట్టాను, నేను పుట్టిందే పల్లెటూరులో పుట్టలేదు, నేను పుట్టిందే రిచ్గా పుట్టాను. ఏమంటారు చాలామంది? రిచ్గా పుట్టారంట వాళ్ళు, పుట్టిందే డబ్బుల్లో పుట్టారు. ఆ పుట్టిన వాళ్ళకి ఏంటంటే ఏది తక్కువ కాకూడదు, అన్నీ కూడా సమృద్ధిగా ఉండాలని ఆశపడుతూ ఉంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారంట పుట్టడమే ఆయన సర్వాధికారం కలిగిన వాడు. అవునా కాదు? సర్వ సృష్టిని తన మాటతో శాసించగలిగిన వాడు. ఆయన గట్టిగా గద్దిస్తే గాలి తుఫాన్లు అలాగా ఆగిపోయాయంటండి. అంత అధికారం కలిగిన వ్యక్తి ఎలా పుట్టాడు ఈ లోకంలో అంటే, ఒక పశువుల పాకలో పుట్టి అక్కడ పరుండ పెట్టబడ్డాడు. హల్లెలూయా.
ఆయన ప్రారంభం నుంచి, ఆయన పుట్టుక దశ నుంచి కూడా మనం చూసుకుంటూ వస్తే ఆయన పుట్టుక చాలా సింపుల్గానే ఉంటుంది. ఆయన పుట్టింది, ఆయన పెరిగింది తర్వాత కూడా ఒక వడ్రంగి వారి ఇంట్లో పెరిగాడు. అంటే ఈయన వడ్లవాడి కుమారుడు కాదా అని చెప్పి అక్కడ ఉన్న వారందరూ కూడా యేసుక్రీస్తు చేసే ఆశ్చర్యకార్యాలను చూసి ఆశ్చర్యపోయారంట. అంటే పలానా గొప్పింటోడు కదా అనుకోలేదు వాళ్ళు. పలానా ఏదో కూలి పని చేసుకుని బతికే వాళ్ళ ఇంట్లో పుట్టినోడు కదా, ఇంత మంచి మాటలు చెప్తున్నాడేంటి, పలానా ఇంట్లో పుట్టాడు కదా, ఇంత ఆశ్చర్యపోయే మాటలు చెప్తున్నారేంటి అని ఆశ్చర్యాన్ని గురి చేసే విధంగా యేసుక్రీస్తు వారి జీవితం అంతా కూడా ఉందండి. హల్లెలూయా. మనము కూడా ఆ యొక్క విధానాన్ని నేర్చుకోవాలి. పలానా వాడు గొప్పోడు అయిపోయాడు, పలానా వాడు ఉద్యోగాలు పొందుకున్నాడు, పలానా వాడు ఆశీర్వదించబడుతున్నాడు అంటే వాళ్ళకేంటండి, వాళ్ళు అన్ని ఉన్నోళ్ళు అంటాం మనం. వాళ్ళకేంటండి, వాళ్ళకి అన్ని సమృద్ధిగా ఉన్నాయి, 4 ఎకరాలు లేకపోతే 10 ఎకరాలు పొలం ఉంది, అది ఉంది ఇది ఉందని వారికి ఉన్నాయి కదా అందుకే అవన్నీ వచ్చాయేమో అనుకుంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారికి తలవాల్చడానికి కూడా స్థలం లేదని మనం మొన్న నేర్చుకున్నాం ఒక మాట, అవునా కదా? ఆ మనుష్య కుమారుడికి తలవాల్చడానికి కూడా స్థలం లేదు ఆయనకంటే. దాన్ని బట్టి దాని అర్థం ఏంటి? ఆయనకి ఆస్తుపాస్తులు ఏమి కూడా లేవు. హల్లెలూయా. ఆయనకంటూ పలానా వ్యక్తి పలానా స్థలాన్ని కలిగి ఉన్నాడు, పొలాన్ని కలిగి ఉన్నాడు అనే మాట చెప్పుకోవడానికి ఆయనకంటూ ఏదీ లేదు. ఆయన కేవలం ఒక దాసుని స్వరూపంలోనే పుట్టాడు, దాసునిగానే పెరిగాడు. ఆ యొక్క మాటని ఇతరులకి ఏ విధంగా నేర్పిస్తున్నాడు అంటే, చనిపోయే ముందు, ఆయన చనిపోతానికంటే ముందు, నేనేదో ఇన్ని రోజులు మీరు నన్ను బోధకుడని, ఇన్ని రోజులు నన్ను ప్రభువు అని పిలుస్తూ ఉన్నారు, కానీ నేను బోధకుణ్ణి, ప్రభువుని, కానీ నేనే మీ పాదాలు కడుగుతా ఉన్నాను. యోహాను సువార్తలో ఈ మాట మనకు కనబడుతూ ఉంటుంది. 13వ అధ్యాయంలో 14వ వచనంలో ఈ మాట మనకు కనబడుతుంది. కాబట్టి ప్రభువును బోధకుడినైనా నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములను ఒకరు కడగవలసినదే. హల్లెలూయా. అంటే అప్పటి వరకు యేసుక్రీస్తున్న వారు ఏమని పిలుస్తున్నారు? ఆ 13వ వచనంలో చూసుకున్నట్లయితే బోధకుడనియు ప్రభువనియు మీరు పిలుస్తున్నారు. అంటే ఏదో గొప్పవాడిని అనుకుంటున్నారు, నా తర్వాత నేను కొన్ని రోజులు చనిపోతాను, చనిపోయిన తర్వాత మీలో ఎవరు లేస్తాడో, ఎవడో ఒకడు యేసుక్రీస్తు వారికి నేనే క్లోజ్ కాబట్టి, యేసుక్రీస్తు వారికి నేనే దగ్గరగా ఉండేవాడిని కాబట్టి నేనే కొంచెం మీ అందరికీ ఇప్పటి నుంచి లీడర్ని, మీరందరూ ఏం చేయాలి, నా దగ్గర పనోళ్ళు, మీరందరూ నాకు సేవ చేయాలి అని అనే విధానం కాదు మీలో రావాల్సింది. నేను ఎలా అయితే అధికారము కలిగిన వాడిని, ప్రభు అని పిలిపించుకుంటున్నవాడిని, గొప్పోడని పిలిపించుకుంటున్నవాడిని, మీ అందరికీ చెప్పేవాడిగా, అంటే బోధకుడిగా పిలిపించుకుంటున్న వాడిని ఏం చేస్తున్నానో చూసి నేర్చుకోండి. హల్లెలూయా. ఎంత గొప్పవాడిగా చూస్తాను నేను ఏం చేస్తున్నాను, మీ పాదాలు కడుగుతున్నాను. మీరు నేను చనిపోయిన తర్వాత, నేను ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయిన తర్వాత మీరు కూడా ఏం చేయాలా, నలుగురికి సేవ చేయాలా. అందుకే మదర్ తెరీసా గారు కూడా ఈ లోకానికి వచ్చి, ఆమెకి డబ్బులు ఏం తక్కువ లేవండి, ఆమె పూర్ కిడ్ ఏం కాదు, రిచ్ కిడ్డే. ఆమెకి డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నా సరే ఏం చేశారు? ఆమె ఈ లోకానికి చాలా సింపుల్గా వచ్చి ఇతరులకి, అంటే లేని వారికి, కుష్ఠరోగులకి, వారి దగ్గర విధవరాలకి, వీళ్ళందరి మధ్య సేవ చేసుకుంటూ తిరిగారు. అది యేసయ్య చూపిన మాదిరి. హల్లెలూయా. మనమందరము ఆ మాదిరిని నేర్చుకోవడానికి ఇష్టపడాలి. చాలా మందికి ఇతరుల పాదాలు పట్టుకోవడానికి ఇష్టపడరు. పాదాలు పట్టుకోవడం వదిలేండి, వాళ్ళ చెప్పులు తీసి పక్కన పెట్టండి అంటే మనసు ఒప్పదు. వాళ్ళ చెప్పులు తీయడమా, వాళ్ళ చెప్పులు నేను పట్టుకోవడమా? యేసుక్రీస్తే పాదాలు పట్టుకున్నాడు, కానీ ఇతరుల చెప్పులు తీసి అలాగా చర్చిలో ఆ చల్లా చెదురుగా పడిపో అంటే బయట అవి తీసి సర్దండి కొంచెం చర్చిలో అంటే ఎవరికి ఇష్టం ఉండదు. మా పాస్టర్ గారు నాకు చిన్నతనంలో నేర్పింది ఏంటనంటే, సండే స్కూల్ పిల్లలందరూ కూడా మీ డ్యూటీ ఏంటనంటే, మీరు చర్చి అయిపోతున్న టైంకి, లాస్ట్ ప్రేయర్ టైంకి ఏం చేయాలి, మీరు అందరూ బయటికి వెళ్ళి అక్కడ ఉన్న ఆ చెప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక వరుస క్రమంలో పెట్టి అప్పుడు వచ్చి లాస్ట్ బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. హల్లెలూయా. ఏం చెప్పారు? ఒక పరిచర్య ప్రారంభంలోంచి, చిన్నతనంలోంచి వారికి అలవాటు చేశారు మా పాస్టర్ గారు ఆ యొక్క విధానాన్ని. చిన్నపిల్లలు అప్పుడు ఎదుటివారి ముందు తగ్గించుకోమని చెప్పలేదనుకోండి, పెద్ద అయిన తర్వాత వారు నన్నెవడు అనేది కాళ్ళు ఎగరేసుకొని తిరుగుతాడు. నన్ను నువ్వు అంటావా, నాకు నువ్వు చెప్తావా అని గొప్పలకు పోతూ ఉంటారు. అలా పోయే వాళ్ళని గొప్పింటోడు అనుకుంటారు కానీ చూసే జనాలు అందరూ పిచ్చోడు అనుకుంటారండి. హేరోదు, పిలాతు వీళ్ళందరూ కూడా అధికారులుగా పిలువబడ్డారు, గొప్పవారుగా పిలువబడ్డారు. కానీ వారిని దేవుడు ఒక మాటతో తీసి పారేశాడు. ఒక నక్క వాడికి వెళ్ళి ఈ మాట చెప్పండి అన్నాడు. అంటే వాడు చూసుకుంటే వారి అధికారాన్ని బట్టి వారు హెచ్చించుకోవడానికి ఆ నలుగురి చేత గొప్పింటోళ్ళని పిలుచుకోవడానికి ఇష్టపడ్డారు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి దృష్టిలో వారు ఒక జంతువుతో సమానం, వారి అజ్ఞానంతో కూడుకున్న వారితో సమానమండి. కాబట్టి మనము కూడా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన రీతిగా ఆయన ఏ విధంగా అయితే పరిచారం చేశాడో మొట్టమొదటిగా మనం పరిచారం చేయాలి. ఇతరులకి సేవ చేయడానికి ఇష్టపడాలి. బాగోలేని వారిని, అనారోగ్యంగా ఉన్న వారిని ఆదరించి వారికి 4 ట్యాబ్లెట్లు వేయడానికి, ఏమన్నా వారికి కావాల్సిన మెడిసిన్ తీసుకురావడానికి, వారికి ఏదైనా మహా అయితే వృద్ధాప్యంలో ఉన్నవారు ఉంటారు, వాళ్ళకి పాదాలు ఏదో ఒత్తడం, ఇటువంటివి చేయడానికి ఇష్టపడాలి. అటువంటివి మనకు ఆశీర్వాదం తప్ప వాళ్ళకి నేను చేయడమా అని చెప్పి కొంతమంది ఏం చేస్తారు, పెద్దోళ్ళని వృద్ధాప్యంలో ఉన్న వారిని చాలా సిటీల్లో కనబడుతూ ఉంటారు. ఏం చేస్తారంటే వాళ్ళని మేము పట్టించుకోవాలి, వాళ్ళని మేము ఇంక చూసుకోలేకపోతున్నామని ఓల్డేజ్ హోములకి పంపించేస్తూ ఉంటారు. వృద్ధాశ్రమాలు అంటారు. అట్లా వృద్ధులందరినీ కూడా తీసుకెళ్ళి అక్కడ పడేస్తూ ఉంటారు. వాళ్ళని చూసుకోవడానికి పిల్లలకి తీరుకుండట్లేదు ఈ రోజుల్లో. వాళ్ళు చూసుకోవడానికి, వారిని పలకరించడానికి వాళ్ళకి పెట్టడానికి, ఏమన్నా తినబెట్టడానికి, వాళ్ళకి టాబ్లెట్లు తీసుకురావడానికి పిల్లలకి ఈ రోజుల్లో సమయం ఉండట్లేదు. కానీ వారు ఏం మర్చిపోతున్నారంటే, ఒకప్పుడు నా తల్లిదండ్రులు నన్ను ఇలా చూసుకున్నారు కాబట్టి ఈరోజు నేను ఇలా ఉన్నాననే విషయాన్ని మర్చిపోతా ఉన్నాం. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మనల్ని చిన్నతనం నుంచి మనకి ఏ గాయము తగలకుండా క్షేమంగా చూసుకుంటూ వచ్చాడండి. మనము కూడా ఇతరుల్ని అలా చూడాలని, ఆయన ఎలా అయితే మనల్ని ప్రేమించాడో మనం ఇతరులను అలాగా ప్రేమించాలి. హల్లెలూయా. ఆయన ఎలా అయితే మన కొరకు ఒక పరిచారకుడికి ఈ లోకానికి వచ్చాడో మనము కూడా ఒక దాసుని స్వభావం కలిగి హెచ్చులకు పోకూడదు. హెచ్చులకు పోకుండా ఎప్పుడు కూడా మనల్ని మనము తగ్గించుకోవాలి. అందుకే వాక్యంలో కూడా మాట ఉంటుంది, తనను తాను తగ్గించుకున్నవాడు ఏం చేస్తాడంట? హెచ్చించబడతాడు. అందుకే ఒకవేళ విందు ఏదైనా పిలువబడినప్పుడు విందులో మీరు అక్కడ ఇక్కడ పెద్ద పెద్ద పీఠాల దగ్గరికి వెళ్ళి మంచి మంచి మెయిన్ సీట్లోకి వెళ్ళి కూర్చుని పోయారు అనుకోండి, పెళ్ళిళ్ళో ఫస్ట్ లైన్కి వెళ్ళి కూర్చుని పోయారు అనుకోండి, ఫస్ట్ లైన్లో కూర్చుంటే ఏమంటారు? ఈ లైను పెద్దవాళ్ళకి, రాజకీయ నాయకులకి, నాయకులకి, అధికారులకి, కొంచెం నువ్వు లేచి వెనక్కి వెళ్ళిపో అంటారంట. అదే నువ్వు వచ్చి తగ్గించుకొని నీకు నువ్వుగా వెనకాల సీట్లో వెళ్ళి కూర్చున్నావు అనుకో, ఒకవేళ ఆ వ్యక్తికి నువ్వు మంచోడిలాగా గొప్పోడిలాగా కనబడితే నువ్వేంటి ఇక్కడ కూర్చున్నావు, ఫ్రంట్కి రా అని పిలుస్తాడు. ఏది గౌరవం? మనల్ని మనం తగ్గించుకుంటే అప్పుడు మనం హెచ్చించబడతాం. మనకు మనమే గొప్పలకు పోయామనుకోండి, అందరి ముందు తలదించుకొని పరువు పోయే పరిస్థితి ఎదురవుతుంది. హల్లెలూయా. కాబట్టి మనం పరిచారం చేయడం నేర్చుకోవాలా, దాసుని స్వరూపాన్ని కలిగి ఉండాలా. అంతేకాకుండా మాదిరిని కూడా కనపరచాలి. యేసుక్రీస్తు వారు ఏ విధంగా అయితే పాదాలను కడగడానికి కూడా సిద్ధపడ్డారో, ఇతరులు లేమిలో ఉన్నవారు, కొరతలో ఉన్నవారికి మనము సేవ చేయడానికి ఇష్టపడాలి. అంతేకాకుండా ఇక్కడ పేతురుతో ఆయన మాట్లాడిన మాట మనం చదువుకున్నాం, నేను నిన్ను కడుగని ఎడల నాతో నీకు పాలు లేదు. యేసుక్రీస్తు ప్రభు వారు పేతురు యొక్క పాదాలు కడుగుతూ ఉంటే, అయ్యా నువ్వు నా పాదాలు కడగొద్దయ్యా, నేను నీ చేత అభిషేకం పొందాల్సిన వాడిని, నీ పాదాలు నేను కడగాల్సిన వాడిని, నువ్వు నా గురువుగా ఉన్నావు, నేను నీ పాదాలు కడుగుతానయ్యా, నువ్వు నా పాదాలు కడగొద్దానంటే, నేను ఒకవేళ ఇప్పుడు నిన్ను కడగకపోతే నీకు నాకు ఎటువంటి సంబంధం లేదని వేస్తున్నాడు అక్కడ. ఎందుకనంటే అక్కడ నిర్గమకాండంలో కూడా మనం చదువుకున్నట్లయితే నిర్గమకాండం 30 అధ్యాయము 21వ వచనంలో ఈ మాట మనకు కనబడుతూ ఉంటుంది. ప్రారంభంలో ఒక మందిర ప్రతిష్టని చేసినప్పుడు ఒక గుడారం అనేది ఏర్పాటు చేసినప్పుడు ఏం చేశారంట, ఒక గంగాళం అనేది ఒక పక్కన ఉంచబడింది. మందిరంలోనికి ఎవరైతే వస్తారో, లోపలికి ఎవరైతే ప్రవేశిస్తారో, అక్కడ 30వ అధ్యాయం నిర్గమకాండంలో 21వ వచనంలో మాట మనకి కనబడుతూ ఉంటది. వారి యొక్క చేతులు కాళ్ళు వారు చావకుండానట్లు ఏంటంట, వారు చచ్చిపోకుండా ఉండాలంటే వారు ఏం చేయాలి? మొట్టమొదటిగా వారి చేతులు కాళ్ళు కడుక్కోవాలి. అప్పుడు శారీరకంగా వారు దేవుడి సన్నిధిలోకి వెళ్ళడానికి చేతులు కాళ్ళు కడుక్కున్నారు. ఇప్పటికీ కూడా కొంతమందిలో చూడండి, మతాలు వద్దులేండి, చాలా మంది ఏదన్నా మందిరంలోకి వెళ్ళినప్పుడు అది కాళ్ళు చేతులు శుభ్రంగా కడిగేసుకొని ఇలా కాళ్ళు అవి రుద్దేసుకొని పామేసుకొని లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఇది ఆచారం అనేది ప్రారంభం నుంచి వచ్చింది.
అది కేవలం శారీరకంగా అక్కడితో మీరు ఆపేయమని చెప్పలేదు. కానీ హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చదువుకున్నట్లయితే 10వ అధ్యాయం 22వ వచనంలో, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 22వ వచనంలో ఈ మాట రాయబడి ఉంటుంది. ఏంటంటే అక్కడ మనస్సాక్షికి కల్మషము తోచకుండానట్లు ప్రోక్షింపబడిన హృదయము గలవారును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారునై ఉండి అనే మాట అక్కడ మనకు కనబడుతూ ఉంటది. అక్కడ ఎలా రావాలంటే దేవుని సన్నిధికి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. హల్లెలూయా. ఒకప్పుడైతే పాత నిబంధనలో వారందరూ కూడా శరీర క్రియలు, శరీరమైన ఆచార సంబంధాలు కలిగి ఉన్నారు. కాళ్ళు చేతులు కడుక్కోవాలి దేవుని సన్నిధికి, అప్పుడు వెళ్తేనే అది నాకు మంచిది, లేకపోతే ఒకవేళ నేను చనిపోతానేమో, ఒకవేళ నాకు ఏదైనా కీడు వస్తుందేమో, శాపం వస్తుందేమో అని శారీరకంగా ఆలోచించారండి వాళ్ళు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన ఈ శిష్యుల యొక్క పాదాలు కడిగి ఒక మాదిరి చూపించి ఆయన మన కోసం చనిపోయిన తర్వాత ఆయన రక్తము చేత మనము అది ఎప్పుడో కడగబడ్డాం. ఆయన రక్తము మన మీద ప్రోక్షించబడిన తర్వాత, ఆయన రక్తము మన కొరకు చిందించబడిన తర్వాత బాప్తిసం ద్వారా ఆ రక్షణలోకి మనం అడుగుపెట్టి ఆ యొక్క రక్తము ద్వారా మనమందరం కూడా కడగబడ్డాం. ఒకవేళ కడగబడ్డ అనుభవం లేకపోతే ఆ బాప్తిసం తీసుకుంటే నువ్వు కడగబడతావు, నువ్వు కూడా రక్షణలోనికి అడుగు పెట్టిన వాడు అడుగు పెట్టిన దానిగా మార్చబడతావు. ఆ మార్చబడిన తర్వాత పేతురుతో చెప్తున్న మాట ఏంటంటే, నేను నా కాళ్ళు ఒకటే కడుగుతావేటే, నన్ను మొత్తం కడిగమంటాడు పేతురు. మొత్తం కడిగే అంటే ఆల్రెడీ స్నానం చేసినవాడంట పాదాలు ఒకటే కడుక్కుంటే సరిపోద్ది. చూడండి, ఏదన్నా ఆల్రెడీ అప్పుడే ఒక గంట ముందు స్నానం చేసాం అనుకోండి, మళ్ళీ ఎక్కడికన్నా ప్రయాణం చేయాల్సి వస్తే ఏం చేస్తాం? ఫేస్ వాష్ చేసుకొని కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళిపోతారు, అవునా కాదు? ఫేస్ వాష్ చేసుకొని కాళ్ళు చేతులు కడుక్కొని సింపుల్గా వెళ్ళిపోతారు. ఎందుకనంటే అప్పటికే స్నానం చేసావు, ఆల్రెడీ రక్షించబడిన వ్యక్తి, ఆల్రెడీ బాప్తిసం తీసుకుని బాప్తిసంలోకి రక్షణలోనికి అడుగు పెట్టిన వ్యక్తి మరలా మరలా ఇంకా నేను ఈ పాపం చేశానని కొంతమంది 2-3 బాప్తిసాలు తీసుకుంటూ ఉంటారు. నాకు తెలిసిన సహోదరు ఒక ఆమె ఉంది, ఆవిడకి ఇప్పుడు 3 బాప్తిసాలు తీసుకుంది. ఎవరు పాస్టర్ వచ్చి ఏ వాక్యం చెప్పినా ఆవిడకి కన్నీరు కార్చేసి రక్షణ పొందేసి మరలా నాకు బాప్తిసం ఇవ్వమంటది ఆవిడ. ఇక్కడ తెలంగాణలో అండి, బయట ఏం కాదు, ఎక్కడ మన తెలంగాణలో. ఆమె ఏం చేస్తుందంటే బాప్తీసం మరలా మరలా కోరుకుంటుంది. ఎందుకంటే ఇంకా నేను కడగబడాలి, ఇంకా శుద్ధి చేయబడాలి, ఇంకా గొప్ప గొప్ప సేవకులు, ఇంకా గొప్ప గొప్ప వాళ్ళు వచ్చారు. మొన్న వచ్చిన ఆయన మొన్న ఇక్కడే తెలంగాణ ఆంధ్రాలోనే పరిచయం చేస్తున్నాడంట, ఈ రోజు వచ్చిన ఆయన కేరళ నుంచి వచ్చాడంట, అమెరికా నుంచి వచ్చాడంట. వాళ్ళ చేత నేను బాప్తిసం పొందాలని చాలా మంది ఏం చేస్తారంటే వాళ్ళ చేత వీళ్ళ చేత గొప్పల చేత బాప్తిస్మాలు పొంది ఏదో నేను సాధించానని అనుకుంటారండి. కానీ వాటి వేటి ద్వారా పొందలేంది యేసుక్రీస్తు వారి మీద రక్షణ, ఆయన ఇచ్చిన రక్షణ ద్వారా మనము సంపూర్ణ నిశ్చయత అనేది మనలో ఉండాలి.
ఏముండాలా? సంపూర్ణ నిశ్చయత ఉండాలా. ఆ రక్షణ యొక్క ప్రాముఖ్యమైన మూలం ఏంటి, ఆ యొక్క కడగబడ్డానికి యొక్క ప్రాముఖ్యమైన ఆధారం ఏంటనంటే ఇంకా మరలా వెనక తిరిగి చూడను, ఇప్పుడు దాకా ఏదైతే నేను జీవించానో ఆ జీవితాన్ని మరలా నా జీవితంలోకి రానవను ఇంకా అనే నిశ్చయతతో ఎప్పుడైతే దేవుని యొక్క కృపని ఆధారం చేసుకుంటామో అప్పుడు మనము సంపూర్ణముగా ఏంటంట కడగబడిన వారుగా దేవుడు గుర్తిస్తాడు. హల్లెలూయా. మనస్సాక్షిలో అంటే శారీరకంగా కడగబడడం ప్రాముఖ్యం కాదు, కానీ మనస్సు కడగబడాలి, మన హృదయం శుద్ధి చేయబడాలి. పాపపు ఆలోచనలు, ఆ యొక్క పాపపు తలంపులు, దేవునికి అయిష్టమైనవి ఏమన్నా మనలో ఉంటే వాటిని అన్నింటినీ కూడా, అందుకే ఒక వాక్యం ఉంటుంది, చేదైన వేరు ఏదైనా మీలో ఉందేమో దాన్ని తీసి పారవేయండి. ఏంటంట, చేదైన వేరు ఏదైనా ఒకటి కొంచెం ఉందనుకోండి, బీరకాయ కూర ఏదో వండుతారు, ఆ కూర వండేటప్పుడు చేదైంది ఒకటి ఉంటుంది, ఏదోటి అన్నీ బాగానే ఉంటాయి, కానీ ఒక బీరకాయ చేదుగుంది అనుకోండి, ఏం జరుగుతుంది అక్కడ? కూర అంతా కూడా చేదైపోద్ది. అందుకే ఏం చేస్తారు, చిన్న ముక్కిరిపి టేస్ట్ చేసి ఒకవేళ చేదుందా, తీపిగా నార్మల్గా ఉందా అనేసి చెక్ చేస్తారు. మనలో అన్నీ బాగా ఉన్నా సరే ఏదో ఒక్క చిన్న లోపం ఏం చేస్తుందంటే దేవుడికి మనకి ఎడబాటు కలుగజేస్తూ ఉంటుంది. దేవుడికి మనకి ఆ ఎడబాటుని కలుగజేసి అలా ఒక్కొక్కటిగా దూరం చేస్తూ ఉంటుంది. ఆ దూరం అయిపోక ముందే మనము దాన్ని మనలోంచి ఏం చేసుకోవాలంట, కడిగేసుకోవాలండి. హల్లెలూయా. అందుకే యాకోబు పత్రికలో 1వ అధ్యాయం 27వ వచనంలో చివరి మాటలో చివరి లైన్లో ఏమంటారంటే, అసలు నిజమైన భక్తి ఏంటనంటే ఈ లోకమాలిన్యం, ఇహలోక మాలిన్యం అంటకుండా తనను తాను కాపాడుకొనుటయే అనే మాట మనకు కనబడుతూ ఉంటుంది. ఈ లోకంలో మనం అందరం జీవిస్తూ ఉన్నాం, మన చుట్టూ ఉన్న అన్ని మన కళ్ళకు కనబడతాయి, అవన్నీ వినబడుతూ ఉంటాయి. ఇతరులతో మాట్లాడాల్సిన పరిస్థితులు మన నోటంట కొన్నిసార్లు లోక సంబంధమైన వచనాలన్నీ మాట్లాడుతూ ఉంటాం. కానీ ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చెప్తా ఉన్నారని అంటే, ఈ లోకంలో ఉన్న నీవు నాకు ఒక మాదిరిగా జీవించాలి. ఈ లోకంలో నేను ఎలా అయితే ఈ లోకంలోనే జీవించాను, కానీ పాపం అంటనివ్వలేదు నాకు. ఈ లోకంలోనే ఉన్నాను, కానీ ఈ రక్షణని నేను బాప్తీసం తీసుకున్న దగ్గర నుంచి కూడా ఎక్కడ నేను పడిపోలేదు. పుట్టింది మొదలుకొని ఆయనలో ఏ పాపం కూడా లేదండి. హల్లెలూయా. అటువంటి విధానాన్ని మనం అందరం కూడా కలిగి జీవించాలి. పేతురు అజ్ఞానంగా అన్నాడు. ఈరోజు మనము కూడా అజ్ఞానంలోనే ఉంటా ఉన్నాం. ఏంటంటే ఇంకా మనము ఇంకా రక్షించబడాలి, ఇంకా ఏదో మారు మనసు పొందుకోవాలి, ఇంకా దేవుడు వాక్యం ద్వారా మాట్లాడాలి. చాలా మంది వాక్యం ద్వారా ఎన్నిసార్లు దేవుడు చెప్పినా, దేవుడా ఈ రోజు నాతో మాట్లాడు, ఈ రోజు నాతో మాట్లాడు, రోజు చెప్తానుంటాడు ఆయన. ఈరోజు ఇలా చెయ్యి, అలా చెయ్యి, ఆ విధంగా ఉంటే నువ్వు బాగుపడతావు, ఆ విధంగా ఉంటే నీ కుటుంబం బాగుపడుతుంది, నీ పరిస్థితులు మారుతాయని అనేకమైన విషయాలు చెప్తూ ఉంటాడు. కానీ అవేవి సరిపోవు, అర్థం కావు చెవులకి. ఈ చెవుల్లోంచి ఆ చెవుల్లోంచి వదిలేసేవారుగా ఉంటారు ఈరోజు చాలా మంది. అలాంటి వారితో చెప్తున్న మాట ఏంటంటే, మొట్టమొదటిగా ఆయన చెప్పింది నువ్వు చెయ్యి. హల్లెలూయా. ఆయన చెప్పిన మాట నువ్వు వినడానికి, దాన్ని అనుసరించడానికి ప్రారంభం చేస్తే ఆ ఒక్కొక్క అడుగు ఏం జరుగుతుందంట, యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయిన తర్వాత, నేను ముగిస్తున్నాను, ఈ యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయిన తర్వాత పౌలుతో మాట్లాడిన తర్వాత పౌలు వెంటనే మారు మనసు పొందాడు. మారు మనసు పొందిన తర్వాత ఇతను నేను ఒక సాధనంగా ఎంచుకున్నాను, ఇతను నా కొరకు అనేకమైన శ్రమల గుండా, ఆ కష్టాల గుండా, ఇబ్బందుల గుండా వెళ్తాడు, అన్యజనుల ఎదుట ఒక దీపంలాగా ఇతను వెలిగిస్తానని యేసుక్రీస్తు వారు ఒక మాట పౌలు గురించి చెప్పిన తర్వాత ఆ మాటను పౌలుగా తీసుకున్నారండి. తీసుకున్న తర్వాత ఆయన దేవుడు నన్ను పిలుచుకున్నాడు, ఒక సాధనంగా వాడబడాలనుకున్నాడు తప్ప ఆ తర్వాత ఇంకా దేవుడా నాతో మాట్లాడు, మరలా నువ్వు నన్ను నిజంగా పిలుచుకున్నావా, నిజంగా నన్ను సేవకు పిలుచుకున్నావా, ఒకసారి మరలా చెప్పు, మరలా చెప్పు, మరలా చెప్పు అని 10 సార్లు దేవుడి దగ్గర సూచనలు అడగలేదండి. ఆ మాట పట్టుకొని దేవుడి కోసం నేను సాధనంగా వాడబడాలి, కష్టాలు ఎదురైనా ఇబ్బందులు ఎదురైనా ఆయన నాతో చెప్పిన మాట నేను మొట్టమొదటిగా పట్టుకొని నడవాలనుకున్నాడు కాబట్టి ఆ తర్వాత నువ్వు ఆ ప్రాంతానికి వెళ్ళు, ఈ ప్రాంతానికి వెళ్ళకు, పలానా ప్రాంతంలో పలానా నేను రక్షించుకో, నేను రక్షణ ఇవ్వాల్సిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఆ ప్రాంతానికి నువ్వు వెళ్ళని కొన్ని కొన్ని ప్రాంతాల గురించి ముందుగానే ఆయన తెలియజేశాడు. ఈ ప్రాంతంలో నాకు అనేక మంది ఉన్నారని కొన్ని కొన్ని ప్రాంతాల గురించి సూటిగా పౌలుతో దేవుడు మాట్లాడాడు. అంటే దేవుడు మనతో ముందుగా ఇంకా జరగబోయే వాటి గురించి మాట్లాడాలంటే ఇప్పుడున్న వాటిని మనం, ఇప్పుడు మాట్లాడిన మాట మనము ఉపయోగించుకోవాలి. హల్లెలూయా. ఇప్పుడు మనకు అనుగ్రహించిన రక్షణని, ఇప్పుడు మనతో మాట్లాడిన ఆ వాక్కును మనం పట్టుకోకపోతే మనం ముందుకు మనము కొనసాగలేమండి. ఎఫెసీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 27వ వచనంలో ఆ మాట ఉంటుంది, వాక్యము చేత మీకు ఉదక స్నానం చేయబడిన వారుగా మీరు ఉండాలి. ఆ వాక్యం ఎప్పుడైతే మనకు దర్శిస్తుందో అనిపిస్తుందో, వాక్యము ద్వారా దేవుడు ఎప్పుడైతే మనతో మాట్లాడాడని మనం నిశ్చయించుకుంటామో ఆ వాక్కును గట్టిగా పట్టుకొని, అందుకే ఈ మాట ప్రకటన గ్రంథంలో ఉంటుంది, నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకో, లేని దానికోసం ఆలోచించుకో, ఇంకా ఏదో సాధించాలని ఏదో చేయాలని ఆశించుకో. నీకు కలిగినది నీ రోజు నీకు దేవుడు మాట్లాడింది. అందుకే అనుదిన ఆహారము నేడు మాకు దయచేయమని ప్రార్థన చేస్తాం. ఈ రోజు దేవుడు తన వాక్యాలతో మనకి ఆహారం ఇచ్చి తృప్తిపరిచాడు. ఈ రోజు మనల్ని తృప్తిపరిచిన దానితో మనం తృప్తి చెంది మనం ఆ రక్షణలో కొనసాగితే అప్పుడు రేపుటి గురించి దేవుడు మనకు కావాల్సింది అనుగ్రహించి ముందుకు నడిపిస్తాడు. హల్లెలూయా. అటువంటి నిజమైన రక్షణ అనుభవం పొందుకోవాలంటే మనలో మొట్టమొదటిగా వినగలిగే హృదయం ఉండాలి. అవునా కదా? దాసులు ఏం చెప్తారు, ఏం చేస్తారు? దాసుని యొక్క స్వరూపం అంటే దాని అర్థం ఏంటి అని అంటే ఈ పని చేయి అంటే ఆ పని ఫస్ట్ చేస్తాడు. ఈ పని కాదే నేను ఇంకో పని ఏదైనా చెప్పి చేస్తా అన్నాడు అనుకోండి, ఆ దాసుని తీసి వేరే వాడిని పెట్టుకుంటాడు. అవునా కదా? అంటే అధికారి చెప్పిన మాట వినకపోతే మనం ఖచ్చితంగా దాసులుగా ఎంచబడం. దాసులుగా నువ్వు ఎంచబడాలి, దేవుని యొక్క కుమారుడిగా కుమార్తెగా నువ్వు ఎంచబడాలని అంటే ఆయన చెప్పిన మాటకు నువ్వు లోబడాలి. ఆజ్ఞ అతిక్రమం ఏంటంట? పాపము. ఆజ్ఞలు అతిక్రమించకూడదు. అది చిన్న విషయమైనా పెద్ద విషయమైనా ఆజ్ఞలన్నీ పాటించేసి ఒకరి దొంగలించకూడదు అనే చిన్న విషయంలో నువ్వు పడిపోతే ఆజ్ఞలన్నీ కూడా పోయినట్టే అంటాడు పేతురు రాసిన పత్రికలో. ఏంటంట, అన్నీ చేసి, ఆ యాకోబు పత్రికలు అంటాడు అన్నమాట, అన్నీ చేసి ఏదో ఒక దాంట్లో కోల్పోయినా నువ్వు అన్నీ కోల్పోయినట్టే. అంటే చిన్న వాటిలో కూడా మిక్కిలి కొంచెంలో నమ్మకంగా ఉండమని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మనకిచ్చిన దాన్ని బట్టి మనం తృప్తి చెందుతూ ఏం చేయాలంట, ఆ యొక్క దాసుని స్వభావంలో కొనసాగుతూ ముందుకు వెళ్ళినప్పుడు మనము కూడా సంపూర్ణమైన రక్షణ అనుభవాన్ని పొందుకుంటామండి. ఒకవేళ రక్షణ అనుభవం లేకపోతే మారు మనసు ద్వారా, బాప్తిసం ద్వారా ఆయనలోకి అడుగు పెట్టమని దేవుడు మీరు కూడా కడగబడాలని. ఎందుకంటే చావకుండానట్లనే మాట అక్కడ కనబడుతూ ఉంటుంది. ఏంటంట, చావకుండా ఉండాలి, ఆ యొక్క నరకంలో మగ్గిపోకూడదు, నరకంలోకి మీరు వెళ్ళిపోకుండా ఉండాలని ఆనాడు ఆ యొక్క నిర్గమకాండంలో 30వ అధ్యాయం 21వ వచనంలో చెప్పిన రీతిగానే ఈ రోజుకు కూడా మనతో చెప్తా ఉన్నాడు. మీరెవరూ నశించిపోవడం దేవుడికి ఇష్టం లేదండి. బాప్తిసం పొందాల, ప్రతి ఒక్కరు రక్షణ అనుభవంలోకి రావాల. నమ్మి బాప్తిసం పొందినాడు రక్షించబడతాడు, నమ్మకుండా ఆ బాప్తిసంలోనికి రాకుండా ఉన్న వారందరికీ కూడా శిక్ష విధించబడుతుంది. కాబట్టి ఆ శిక్ష నుంచి, ఆ యొక్క నరకం నుంచి తప్పించబడాలని అంటే నీవు నేను కూడా ఈరోజు ఆ వాక్యము చేత కడగబడాల, ఆయన యొక్క ఆత్మ చేత కడగబడాల, ఆయన యొక్క రక్తము చేత కడగబడాలి. అంతేకాకుండా దాసుని యొక్క స్వభావం, ఇతరులకు పరిచారం చేసే స్వభావాన్ని కలిగి ఉండాలి. అటువంటి జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు దేవుడు తన ప్రియ కుమారులుగా మనందరినీ కూడా ఎంచుకుంటాడని చెప్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. అటువంటి జీవితాన్ని దేవుడు మనందరికీ కూడా ఇచ్చి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మన మధ్యనున్న పురుషోత్తం గారు ఇక చెప్పబడిన వాక్యం నిమిత్తమై ప్రార్థన చేసిన తర్వాత ఫాదర్ గారు ప్రార్థన చేసి ఆ యొక్క ఆశీర్వాదాలతో మనల్ని ముందు పంపిస్తారు.
స్తోత్రం, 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 స్తోత్రం. సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, మీ నామాన్ని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఇదిగో తండ్రి, యథావిధిగా తండ్రి నీ సన్నిధిలో ఈ 40 దినములో తండ్రి మేము నీ సన్నిధిలో కూడుకొని ఇదిగో తండ్రి శ్రమ దినములో మేము ఎలా జీవించాలి, ఎలా నడుచుకోవాలో తండ్రి నీ మాటల ద్వారా మా జీవితాలను తండ్రి ముందుకు తీసుకుపోవడానికి తండ్రి నడిపించిన విధానం బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ దినాన్ని సమయాన్ని బట్టి.